పనికిరానటువంటి మాటలు మనం నింపుకున్నాం అనుకో, ఏం పెరిగింది? ఎవడు లేకపోయింది. నిన్ను రోడ్డు మీద నిలబెట్టి రెండు రూపాయలకు రూపాయికి ఎవడు కూడా కొనరు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశాడంటే అక్కడ ఆరు రాతి బాణల్ని తీసుకుని వచ్చి అక్కడ పెట్టమన్నాడు. అవి పాత పూర్తిగా ఎవరు కూడా లెక్క చేయట్లేదు వాటిని. ఆ ఆరు రాతి బాణలు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. హల్లెలూయా. పెడితే దాంట్లో ఏమి నింపారు? నీళ్లు నింపారు. కానీ దేవుడు ఏం చేశాడు? ద్రాక్ష రసంగా మార్చాడు. మనము యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు అటువంటి అద్భుతాన్ని చేశాడు అంటే, మనలో వాక్యాన్ని మనం నింపుకుంటే దానికి సాదృశ్యంగా ఉంది కనుక నేను చెప్తూ ఉన్నాను. మనలో వాక్యాన్ని కనుక మనం నింపుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే విలువైనటువంటి వారిగా మనల్ని చేస్తాడు. మనం ముసలోళ్ళే కావచ్చు, లేకపోతే మరి ఎందుకు పనికిరానటువంటి వాళ్ళమే కావచ్చు, మనలో ఎటువంటి శక్తి బలము లేకపోవచ్చు, మరి సురేష్ వలె మనం నడవలేకపోవచ్చు. కానీ మనలో వాక్యాన్ని నింపుకుంటే, మన హృదయంలో వాక్యాన్ని నింపుకుంటే విలువ కలిగినటువంటి వారిగా దేవుడు మనల్ని మారుస్తాడు. హల్లెలూయా. నీటిని ద్రాక్షరసంగా మార్చినటువంటి వాడు విలువ లేనటువంటి మన జీవితాన్ని విలువ కలిగినటువంటి వారి వలె మారుస్తాడు. ఆ విధంగా మనం ఉండాలి. ఆ విధంగా మనం అనేకమైనటువంటి అనేకమైనటువంటి వాక్యాలు మనం హృదయంలో పదిలపరుచుకొని దేవుడు మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాత్రగా, శక్తి కలిగినటువంటి పాత్రగా మనం నిలబడాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు మారుస్తాడా? మారుస్తాడా? ఖచ్చితంగా మారుస్తాడు. ఈనాడు అనేక మంది పనికి మాలినటువంటి వాళ్ళందరినీ కూడా దేవుడు నిలబెట్టి శక్తి కలిగినటువంటి పాత్రలుగా దేవుడు చేస్తూ ఉన్నాడు ఈ లోకంలో. మనం కూడా వాక్యాన్ని నింపుకుంటే పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఆవరించి ఒక సాధనముగా దేవుడు మనల్ని చేస్తాడు. ఈరోజు మనం ముసలోళ్ళు, మీరు ముసలోళ్ళే కావచ్చు, కానీ ఎంత అద్భుతమైనటువంటి విధంగా పాటలు పాడుతూ ఉన్నారు. చదువు రానటువంటి వాళ్ళే కావచ్చు, కానీ ఎంత అద్భుతమైనటువంటి విధంగా గొంతులు తెరిచి పాటలు పాడుతూ ఉన్నారు. అంటే ఎవడి కృప అది? దేవుడు కృప. మీకు చదువు రాదు అయినా కూడా పాటలు పాడుతున్నారు, చదువు లేదు అయినా కూడా వాక్యాన్ని మరి అద్భుతమైనటువంటి విధముగా ధ్యానం చేస్తూ ఉన్నారంటే మిమ్మల్ని శక్తి కలిగినటువంటి పాత్రలుగా, శక్తి కలిగినటువంటి వారిగా దేవుడు నింపుట కొరకై ఏం చేస్తున్నాడట? నడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఒక ఆయన చదువు లేదు, ఏమీ లేదు, ప్రార్థన పోతున్నాడు. పోయిన తర్వాత తెల్ల బట్టలు వేసుకొని ప్రార్థనగా రోడ్డు మీద పోతూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన చూసి ఏమనుకుంటున్నారంటే, అరే ఈడేంటి నిన్న మొన్నటి దాకా తాగినోడు, మన పక్కన ఉన్నోడు తెల్ల బట్టలు వేసుకొని పోతున్నాడు అని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆ చర్చిలో పోయి ఒక పాట పాడాడు. ఒక పాట పాడి ఇక తర్వాత ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చాడు. మరలా వారం వచ్చింది, తెల్ల బట్టలు వేసుకుని చర్చికి పోతున్నాడు. మరలా పాట పాడి ఇంటికి వచ్చాడు. జనాలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. ఈ వారం వారం ప్రార్థన పోతున్నాం, పాటలు పాడుతున్నాం చర్చిలో అని జనాలు మొత్తం కూడా అనుకుంటూ ఉన్నారు. మూడో వారం వచ్చింది, పాటలు పాడుతున్నారు, మరలా ఇంటికి వచ్చాడు. నాలుగో వారం, అలా ఐదు వారాలు గడిచిపోయిన తర్వాత తెల్ల బట్టలు వేసుకుని పోతూ ఉంటే ఆ రోడ్డు మీద ఉన్నటువంటి ఆపినటువంటి వాళ్ళు అడిగి, నువ్వు ఎప్పుడు ప్రార్థన దేవుడు నమ్ముకున్నావు, ఎందుకు ఇలా తయారయ్యావని ఆయన అడుగుతూ ఉంటే, దేవుడు నన్ను ఏర్పరచుకొని చదువులేనటువంటి నాకు, సిరిగిన బట్టలు తొడుక్కునేటువంటి నాకు ఇంత గొప్ప ఆతిథ్య ఆతిథ్యతనిచ్చి దేవుడు నన్ను నిలబెట్టి గొప్ప స్వరము చేత ఆయన మహిమపరిచే వాడిగా నన్ను మార్చి నడిపిస్తున్నాడని ఆయన రోడ్డు మీద అందరితో కూడా సాక్ష్యం చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. అప్పటిదాకా తాగి రోడ్డు మీద డొల్లుకొని రోడ్డు మీద పడిపోయి ఎవడు లెక్క చేయనటువంటి వాణ్ణి పది మంది అసలు వాడితో మాట్లాడినటువంటి వాళ్ళే వాణ్ణి ఆపి నువ్వు ప్రార్థన పోతున్నావా అని అడుగుతూ ఉన్నారంటే ఎంత గొప్ప ఆధిక్యత అది. రైతులు, రాజకీయ నాయకులు తొడగలేనటువంటి బట్టలు కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు మన చేత మన చేత ఏం చేస్తాడు? తొడిగిస్తాడు. ఎవరు కూడా పనికిరారు మన ముందు. ఎవరు? మనం సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క బిడ్డలు. ఆ విలువ తెలియట్లేదు చాలా మందికి. ప్రార్థన పోయేటువంటి వాళ్ళు చాలా మంది పోతున్నారు, కానీ ఈ విలువ తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అనేక మంది రైతుల ముందుకు మనం వెళ్ళినప్పుడు వస్త్రధారణ మన మనల్ని చూసి, మన యొక్క బట్టలు చూసి మనకు విలువనివ్వాలి. ఎందుకో తెలుసా? పనికిరానటువంటి పాత్రని దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు? మార్చేసి నిలబెట్టాడు. పనికిరానటువంటి పాత్రలు ఎవరు? నేనైతే పనికిరాను, వాస్తవానికి చెప్తా ఉన్నా. పనికిరానటువంటి వాడిని నేను, నన్ను పాపంలో ఉన్నటువంటి నన్ను దేవుడు తీసుకుని వచ్చి ఇంత ఆధిక్యతనిచ్చి రాజ వస్త్రాలు తొడిగించి ఈరోజు దేశాలు మొత్తం కూడా తిప్పుతున్నాడంటే ఎవడు కారణం? దేవుడు కారణం. అందుకనే మనము పనికిరానటువంటి పాత్రల్ని దేవుడు ఏం చేస్తాడంటే పనికొచ్చే పాత్రలుగా మారుస్తాడు. దేవుణ్ణి మనం ఆశ్రయించాలి, దేవుణ్ణి మనం నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు గొప్ప దేవుడు. సాధారణమైన దేవుడు ఆయన కాదు, సాధారణమైనటువంటి దేవుడు కాదు. కానీ గొప్ప దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప కార్యాలు మన పట్ల. నీటిని ద్రాక్షరసంగా మార్చినటువంటి వాడు మన జీవితంలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా నూతనమైనటువంటి విధంగా మారుస్తాడు.
అందులో పాత ద్రాక్ష రసం పోసాడా, కొత్త ద్రాక్ష రసం పోసాడా? కొత్తది పోసాడు. మన హృదయంలో ఏం పోస్తాడు మరి దేవుడు? కొత్త వాక్యాన్ని పోస్తాడు. పోసినప్పుడు ఆ ఆ మాలిన్యం మొత్తం కూడా తొలగిపోయి మొత్తం కూడా మనము క్రొత్త వారిగా, కొత్త మాటలు, కొత్త పాటలు, కొత్త ప్రవర్తన, కొత్త బట్టలు, ఇక అంతా కూడా ఇదేంటి జిగేలు మెరిసిపోతుందని చాలామంది అనుకుంటారు. హల్లెలూయా. మీకు అర్థమవుతున్నాయా? మీకు అర్థం కావాలని చెప్తా ఉన్నాను ఈ మాటలన్నీ కూడా. మనం ఇటువంటివన్నీ కూడా తెలుసుకుంటేనే మున్ముందు అనేకమైనటువంటి దేవునిలో గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆ విధంగా దేవుడు మనల్ని మార్చి అనేక ముందుకి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కుటుంబాల కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా మీరు మార్చబడాలి. కుటుంబాల కోసం ప్రార్థన చేసే వ్యక్తులుగా మార్చబడితే దేవుడు ఒక్కసారితో ఆ కుటుంబాన్ని అనుబంధం అనేటువంటిది తెంపి పదే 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 అవకాశం ఇచ్చి ప్రార్థన చేయటానికి మనల్ని నడిపిస్తారు. ఆ కుటుంబంలో దేవుడు నీటిని ద్రాక్షరసంగా మార్చినటువంటి ఆయన్ను ఆ కుటుంబ సభ్యులు మర్చిపోతారా, గుర్తుంచుకుంటారా? చివరి దాకా గుర్తుపెట్టుకుంటారు. మర్చిపోవడానికి వీలు లేకుండా చేశాడు ఆయన. హల్లెలూయా. వచ్చినటువంటి దైవజనులు కానీ మతాధికారులు కానీ ఆ పెళ్లి చేసినటువంటి వాళ్ళు వచ్చి కానుకలు తీసుకొని పోతా ఉంటే ఆ పెళ్లికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమీ తీసుకొనకుండా వారికి తిరిగి మరలా మేలు చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆయన గుర్తుపెట్టుకుంటారు. అందుకని దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు అనేటువంటివి మన జీవితంలో అవి ఎన్నదగినటువంటి కార్యములుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన కుటుంబాలలో అద్భుతము చేయాలి అంటే దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి. దేవుడు ప్రతి ఒక్క కుటుంబంలో అద్భుతం చేస్తాడు. ఈ కుటుంబంలో చేసి ఈ కుటుంబంలో చేయడా అంటే ఖచ్చితంగా చేస్తాడు. కానీ మనము దేవుడికి దగ్గరగా ఉండటం నేర్చుకోవాలి. దేవుడికి ఎప్పుడైతే మనం దగ్గరగా ఉంటాం నేర్చుకుంటామో దేవుడు మన కుటుంబంలో అనేకమైనటువంటి మేలులు చేసుకుంటూ మనల్ని ముందుకు నడిపిస్తాడు. మన కుటుంబం ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మేలు చేత సమృద్ధి చేత నింపబడతాము తప్ప బలహీనతల్లో సమస్యల్లో మనల్ని నింపడానికి ఇష్టపడలేదు. చూడండి, మనం ఏడుస్తుంటే దేవుడికి ఇష్టమా? మనం ఏడుస్తుంటే మన భర్తలు మన దగ్గరికి వచ్చి మనల్ని ఓదారుస్తారు. లేకపోతే మన భర్తలు ఏడుస్తూ ఉంటే మనం వారి దగ్గరికి వెళ్ళి ఓదారుస్తాం. ఎవరు ఎవరు ఏడవటానికి ఎవరు కూడా ఇష్టపడరు. మరి సర్వోన్నతుడైనటువంటి దేవుడు నువ్వు ఏడవటం ఆయనకి ఇష్టమా అంటే లేదు.
కాకపోతే నువ్వు ఆయన దగ్గరకు రావాలి, ఆయన ఆశ్రయించాలి. ఆ కుటుంబంలో అంత అయిపోయింది. అక్కడ ప్రార్థన చేయడానికి పాస్టర్లు వచ్చారు, అనేక మంది వచ్చారు. వారు ఎవరిని గుర్తించకుండా ఇదిగో ఈ కార్యాన్ని ఈయనే ఈయనే తీరుస్తాడు, ఈ సమస్యని ఈయనే పరిష్కారం చేస్తాడని ప్రభువు వారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన అడిగే ద్రాక్షరసం అయిపోయింది. అందుకనే సరైనటువంటి వాడి దగ్గరికి మనము, ఎవరు ఆ సరైనటువంటి వాడు అంటే యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. ఎవరట సరైనటువంటి దేవుడు? ఎవరట? యేసుక్రీస్తు ప్రభువు. కనుక ఆయన్ని మనం ఆశ్రయించాలి. మన కుటుంబాన్ని అద్భుతమైనటువంటి విధముగా మారుస్తారు, మన పిల్లల్ని అద్భుతమైనటువంటి విధంగా మారుస్తారు. మనము ఆయన చేసేటువంటి కార్యాలని మనం ఊహించలేం. ఆయన మన పట్ల చేసేటువంటి అద్భుతమైనటువంటి కార్యాలని మనం ఊహించలేం. చాలామంది అక్కడ అనుకున్నారు, యేసుక్రీస్తు ప్రభుల వారు ద్రాక్షరసం అయిపోయిందంటే ఏంటి అయినా నీళ్లు పోపిస్తున్నాడేంటి, ఆ ఆ కుండలు తెమ్మంటున్నాడేంటి అని చాలామంది అక్కడ ఒక విధంగా చూశారు. ఎవరికి అర్థం కావట్లే అక్కడ ఏంటబ్బా ఆయన ఎట్లా చేస్తున్నాడు అని అందరూ కూడా అనుకున్నారు. కానీ అనూహ్యంగా అందులో ఉన్నటువంటిది మొత్తం కూడా ద్రాక్షరసంగా అందులో ఏమి లోటుందో దాన్ని పూర్తిగా ఏం చేశారంటే తీర్చేశారు. ఏం చేశారట? ఆ సమస్యను మొత్తం కూడా పూర్తిగా తీర్చేశారు. సమస్యల్ని తీర్చేవాడు ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప ఇంకొకటి ఈ భూమి మీద ఉన్నాడా? ఎవ్వడు కూడా లేడు. ఆ మధ్యన ఎవరో మీ అమ్మాయి బక్కగా అవుతుందాయా, పోయి ఆడికి పోయిరా, చచ్చిపోయినా చావైనా బతికైనా దేవుడితో నిలబడితే దేవుడు నీ ముందు వచ్చి నిలబడతాడా? ఖచ్చితంగా నిలబడతాడు. ఇది తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. ప్రభువుని గురించి తెలిసినటువంటి వారికి ఈ మాట అర్థమవుతుంది. చావైనా బ్రతికైనా చివరి శ్వాస వరకు ఆయనతోనే ఉంటే కనుక ఆయన మన దగ్గరకు వచ్చి నిల్చుంటాడు. అంతే. మన దగ్గరకు వచ్చి నిల్చొని మన బాధలన్నీ కూడా తీసివేసి ముందుకు నడిపిస్తాడు. ఆయనతో మనం కొనసాగాలి, ఆయనలో మనము నిలబడాలి, ఆయనలోనే మనం నిలదొక్కుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మరి మనం అందరూ కూడా అలాగే ఉండటం అనేటువంటిది నేర్చుకుని అలాగన మనం జీవిస్తూ ఉంటే అనేకమైనటువంటి కార్యములు దేవుడు మన పట్ల చేస్తాడు.